అమ్మా మీ పేరేంటి?
నా పేరా తౌడు.
తౌడా. మీ పేరు?
అప్పలు అప్పలు అప్పలు
అప్పారావా? ఇల్లు మీదేనా? సొంత ఇల్లేనా?
కాదండి, మాది కాదు.
సొంత. ఎంత అద్దెంత?
వంద రూపాయలు వంద రూపాయలు.
వంద రూపాయలు.
ఎక్కడ ముప్పై యాభై రూపాయలు యాభై యాభై రూపాయలు
వంద నూట యాభై నూట యాభై అంటాను.
యాభై రూపాయలా? ఓ నూట యాభైయా?
వంద వంద నూట
ఎలా చెప్తున్నా తెలవలేదు రాదు.
ఐదు వందలా?
అది
ఐదు వందలా? ఈ రెండు రూమ్లేనా? ఇంకా అవతల కూడా ఉందా?
ఉంది.
ఉంది కానీ ఇంకా అవతలకి ఉంది కానీ
అది మీరు వాడుకోరా?
వాడడం లేదు.
మాకు
ఈ రెండు రూములకి ఐదు వందలు కడుతున్నారా? మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
గవర్నమెంట్ పెన్షన్ వస్తుందా? ఎంత?
రెండు వందలు రెండు
రెండు వేల రెండు వందలు.
రెండు వందలు
సరే. మీరేం చేస్తారు? మీరేం చేయరా? ఏం పనికి వాటికి వెళ్ళరా? ఏ ఎందుకని?
ఏ పనులకి వెళ్ళం ఏంటంటే ఏం పనులు?
మీకు పిల్లలు
ఒక పాప ఒక పాప
ఎక్కడుంది?
పేరు పేరు అక్కడ ఉంది.
పెళ్ళి అయిపోయిందా? ఎప్పుడు వచ్చింది మీ ఇంటికి?
జాడపేటలో.
పది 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 రోజులు పది వచ్చింది. ఈ మధ్య వచ్చింది. ఈ మధ్య
వచ్చిందా? ఎన్ని రోజులు ఉంది?
వచ్చి పది రోజులు పది పది రోజులు పలానా వెనక్కి వెళ్ళిపోయింది. వెళ్ళి వెళ్ళిపోయి
ఇలా వచ్చి మళ్ళీ కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయి
మీ అల్లుడు డబ్బులు అవి ఇస్తుంటాడా మీకు?
మనకేటో కూడా మా కూతురులాగా ఎప్పుడు
మీ కూతురు ఏమి బట్టలు అవి తెస్తారా?
వచ్చి ఏటి రాదు. నేను ఇక్కడ నుంచి అలా అలా అక్కడికి ఏది ఇక్కడ నుంచి ఏదో ఏదో
ఇంటింటికి వెళ్ళి ఏదైనా తెచ్చుకుంటే తెచ్చుకోవడం, లేకపోతే లేదు అంటున్నారు అనమాట.
అది అలా
వంట చేశారమ్మా?
అంట ఈరోజు అంత చేయలే
చేసింది.
ఏం ఇంటి చే ఎందుకు చేయలేదు?
చేయలేదు తన ఇప్పుడు వరకు తిరిగి వచ్చినారు అంతే.
పన్నెండు అయ్యింది.
మరి
మరి ఏం చేస్తాను,
మరి వంట చేయాలి కదా, మీరు ఏం తింటారు మరి?
పర్వాలే.
మరి ఇప్పుడు మరి మరి
ఇప్పుడు ఏది కదా తిండి రాత్రి
మళ్ళీ రాత్రికే? పొద్దున్న ఏమి తిన్నారా?
పొద్దున్నే
ఏం తిన్నారు?
టీ తాని ఇప్పుడు
టీ తాగారు అంతే, ఇంకేం తినలేదా?
ఏదో పకోడీలు అడిగితే తిన్నాను.
టీ పకోడితే సరిపెట్టుకున్నారా? ఏమా డబ్బులు సరిపోవట్లేదా?
సరిపోదు ఎలకలు
ఎందుకు అన్నం ఎందుకు వండుకోలేదు?
సరే
అన్నం కూడా వండలేని పరిస్థితిలో ఉన్నారా మీరు?
వండుతాం, ఏం వండలేము.
ఉన్నది ఉన్నది కానీ మరి అలాగంటే
కడుపు నిండా అన్నం తింటేనే కదా ఈయన ఆరోగ్యం కొంచెం తొందరగా కుదుట పడుతుంది.
పర్వాలే, రాత్రికి వండుకుంటాం.
రాత్రికి వండుకుంటారు. మధ్యలో ఏం తింటారు? నీళ్ళు తాగుతారా?
మధ్యాహ్నం మధ్యాహ్నం మళ్ళీ ఒక్కసారి
మరేం తింటాను,
ఏం తినరు.
ఒక్కసారి మాకు
అదేలేండి, ఇంక మూడు పూటలు కడుపు నిండా ఉంటే ఎవరైనా తింటారు. తినడానికి ఇంట్లో ఉండాలి కదా, అందుకనే ఇంక అలా టీ టిఫిన్లతో సరిపెట్టుకుని మళ్ళీ రాత్రికి తింటారంట.
ఏం చేస్తాం, దీనికి తగిలేదు డబ్బులు దీనికి చేస్తుంది.
అందుకనే వాళ్ళు పాపం ఆవిడ సన్నగా ఉన్నారు. తీసుకొచ్చాం బియ్యం తీసుకోండి, ఇవి మీకే, ఇక మనీకే తీసుకో.
దిగి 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 దిగి
తీసుకోండి, కింద పెట్టినా? ఓకే, ఇందులో అన్ని కిరాణా సామాన్లు ఉన్నాయి. బిస్కెట్లు తిను, నేను వెళ్ళిన తర్వాత తాతయ్య మీరు తినండి, ఓకేనా? అందులో అన్నీ ఉంటాయి కిరాణా సామాన్లు అన్నీ చూసుకోండి.
అవి అవి
ఏమా ఖర్చులు ఉంచుకోండి, సరేనా?
అలాగే
ఇన్ని ఇచ్చాను, ఇప్పుడైనా వండుకో, వంట చేసుకు, ఇంకా పన్నెండు అయ్యింది.
రాత్రికి.
మీరే వండుతారా?
అలాగే
తవడమ్మా వంట చెయ్యు ఇప్పుడు
ఇప్పుడు ఎందుకు?
తినడానికి. ఇప్పుడు ఎందుకు ఏంటి? అయ్యో భగవంతుడా, అసలు తెలివే లేకుండా పుట్టించాడే అమ్మని.
మరి ఏటనుకుంటాను అయితే
ఇప్పుడు ఎందుకని అంటుంది. పన్నెండు అయ్యిందమ్మా, ఇంకా రెండు గంటల లోపు అన్నం తినొచ్చు.
దర్జాగా ఉంటుంది. ఇప్పుడు రెండు రెండుకు దర్జా
బాధపడుతున్నావా తాత?
వచ్చి
నేను వెళ్ళొస్తాను, నువ్వు మాత్రం వంట చేయాలి. నేను మళ్ళీ గంటలో వస్తాను, వంట అయ్యి ఉండాలి, సరేనా?
అలాగే అలాగే.
బాయ్.